నా పేరు సురిగి చలపతి, ఎలగలగూడెం గ్రామ సర్పంచ్గా రెండు వేల పంతొమ్మిది జనవరి ముప్పైకి ఎన్నికైనా. ఇప్పటి వరకు మా కాలపరిమితి కూడా పూర్తి సంవత్సరం అయిపోయి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ఒక సంవత్సరం కూడా అయింది. నేటి వరకు ఈ గ్రామానికి గత ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎలాంటి రోడ్డు సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు గ్రామ ప్రజలు. దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల జనాభా ఉంటుంది ఈ ఎలగలగూడెం గ్రామ పంచాయతీ. ఎలాంటి రోడ్డు సౌకర్యం లేక, మట్టి రోడ్డు తప్ప బీటీ రోడ్డు సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రజలు. నిత్యం ఏదో పని మీద మునుగోడుకు పోవాల్సి ఉంటుంది కాబట్టి, మునుగోడు ఇటు చీకటి మామిడి పలివెల ఇటు పోవాల్సి ఉంటుంది కాబట్టి రాకపోకలకు చాలా అంతరాయం కలుగుతూ ఉంది, ఇబ్బందిగా ఉంది. ఒక ఒక వెహికల్ వస్తే ఇంకొక వెహికల్ పాస్ కావడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ మాకు రోడ్డుని మంజూరు చేసి బీటీ రోడ్డుగా మార్చాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం లక్ష్యం కూడా ఏంటంటే మండల హెడ్ క్వార్టర్కు కొత్తగా అయినటువంటి గ్రామ పంచాయతీలకు రోడ్డు కనెక్టింగ్ పెంచాలనే దాని మీద ప్రభుత్వ ఆలోచన కూడా ఉంది. కానీ ఇప్పటివరకు మొత్తము మా ఊరికి వచ్చేసి పలువల పలువల రోడ్డు నుంచి వెళ్ళి కైలాపురం ఎక్స్ రోడ్ వరకు ఐదు కిలోమీటర్ల రోడ్డు ఉంటుంది. ఒక రెండు కిలోమీటర్లు లక్ష ఒక కోటి తొంభై లక్షలు మంజూరైంది. ఇంకా ఒక మూడు కోట్ల రూపాయలు వెచ్చించినట్టయితే ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం పూర్తిగా కలుగుతుంది. మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాకపోకలు సాగుతాయి. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలని కోరుతా ఉన్నాం. ప్రధానంగా గతంలో జరిగిన ఉప ఎన్నికల సందర్భంగా ముప్పై లక్షల సీసీ రోడ్డు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇరవై లక్షలతో గ్రామ పంచాయతీ భవనం నిర్మాణం చేసుకొని పూర్తి చేసినాము. ఇంకా కూడా గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇవన్నీ కూడా నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం స్పందించి ఈ మారుమూల పల్లెలైనటువంటి గ్రామాలని కొత్తగా ఏర్పాటైన, ఎందుకంటే చిన్న గ్రామ పంచాయతీలు ఎలాంటి ఎకనామికల్ సోర్సెస్ ఉండవు కాబట్టి ఎక్కువ నిధులను వెచ్చించి ఈ గ్రామాలను అభివృద్ధి చేయడం కోసం మరి గత ప్రభుత్వం కొంత చేసినప్పటికీ ఈ ప్రభుత్వం కూడా స్పందించి ఈ గ్రామాలని మరి మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న రెండు వేల పద్దెనిమిది చివరిలో ఆరు గ్రామ పంచాయతీలు కొత్తగా ఏర్పడినాయి. అన్ని గ్రామాలకు బీటీ రోడ్డు మంజూరైంది. ఈ గ్రామానికి గతంలో ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ అన్ని రోడ్లకు నిధులు ఇచ్చి ఈ గ్రామానికి సంబంధించిన రోడ్డుకు నిధులు ఇవ్వలేదు. ఇప్పటికైనా మరి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా ఒక మూడు నాలుగు కోట్లు వెచ్చి వెచ్చించి ఈ యొక్క బీటీ రోడ్డు నిర్మాణం చేస్తే మా గ్రామంలో ఉన్న ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మునుగోడు, నల్గొండ పరిసర ప్రాంతాలకు వెళ్ళిపోవడానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు తాత్కాలికంగా మేము ప్రజలు ముందుకొచ్చి స్వచ్ఛందంగా డబ్బులు వేసుకొని రోడ్డు నిర్మాణం చేసుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని చూసైనా స్పందించి మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం.